మరో కొన్ని నెలలు మాత్రమే ఓపిక పట్టాలని, మన ప్రభుత్వం వస్తుందని, రాగానే ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దుతానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన నెల్లూరు నగరం నలభై ఆరో డివిజన్ బృందావనం, నక్కలోళ్ల సెంటర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి కుటుంబాన్ని పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు సమస్యలను నారాయణ దృష్టికి తీసుకువచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని నారాయణ చెప్పారు. మరో కొన్ని నెలలు మాత్రమే ఓపిక పట్టాలని, మన ప్రభుత్వం వస్తుందని, రాగానే ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పూర్తి చేసి దోమలు లేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దుతానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన నెల్లూరు నగరం నలభై ఆరో డివిజన్ బృందావనం, నక్కలోళ్ల సెంటర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి కుటుంబాన్ని పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు సమస్యలను నారాయణ దృష్టికి తీసుకువచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని నారాయణ చెప్పారు.
ఈ సెంటర్లో ఉన్న వాళ్ళ యొక్క స్థితిగతులు చాలా అధ్వానంగా ఉంటాయి. నేను గత రెండు నెలల్లో ఇది రెండోసారి రావటం, ఈ ఏరియాకి రెండోసారి రావటం జరిగింది. ఎక్కువగా ఇక్కడ ఉండే వాళ్ళందరూ చిన్న చిన్న వస్తువులు, అంటే నక్కలు అంటే అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి, ఆ వస్తువులు అమ్ముకుంటూ జీవనాన్ని గడుపుతారు. వాళ్ళకి మెయిన్గా పిల్లలకి చదువులు రావాలి. వీళ్ళ యొక్క జీవనశైలి మారాలన్నా ఏది జరగాలన్నా చదువులు ఇంపార్టెంట్. చదువుకు హై ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ పిల్లల్ని బాగా చదివిస్తే ఆటోమేటిక్గా తల్లిదండ్రులు కూడా హోప్ వస్తుంది. హోప్ వచ్చినప్పుడు వాళ్ళ జీవనశైలి కూడా మారుతుంది. వాళ్ళలో ఆ మారాలనే ఉద్దేశం అటువంటిది లేదు. అంటే మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మనం ఇంతే అనేది ఉంది. అది కరెక్ట్ కాదు. నేను అదే అందరికీ చెప్తున్నాను, ఫస్ట్ మీరు మారండి, ఆటోమేటిక్గా నెక్స్ట్ జనరేషను మారతారని. అయితే ఇక్కడ పాపం టాయిలెట్స్ ఫెసిలిటీస్ కూడా లేవు. వీళ్ళెవరికి ఎక్కువగా మెజారిటీ కొందరు రేకుల ఇళ్ళల్లో ఉండారు, కొందరు వచ్చి ట్యాచ్ ఇళ్ళల్లో ఉండారు, కొందరు వచ్చి టార్పాలిన్ పట్టలు వేసుకొని ఉండారు.
అయితే ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి. దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే జీవనం గడుపుతున్నారు. అయితే వీళ్ళు చాలామందికి టిడ్కో ఇళ్ళు అప్పుడు ఇచ్చామంట. వాళ్ళే చెప్తున్నారు, సార్ టిడ్కో ఇళ్ళు మీరు ఇచ్చారు, అప్పుడు ఐదు వందల రూపాయలు మీరే కట్టారు, కానీ మాకు ఇవ్వలేదు ఇల్లు. ఆ రోజు మీరు ఐదు వందలు కట్టారు కానీ మాకు ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చారు. అది దారుణం. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ ఇటు ఇటువంటి వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక కుటుంబంలో వాళ్ళ కొడుకు కూతురు ఇలా ఇద్దరు ముగ్గురు తయారైతే అదే ఇంట్లో ఉంటున్నారు, అదే ఇంట్లో ఉంటున్నారు. కనీసం వాళ్ళకిస్తే వాళ్ళు బయటకు పోవటం వల్ల ఆ అదే ఇంట్లో మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలు ఉండే ఆస్కారం ఉండదు. ఖచ్చితంగా చేయాలి. టాయిలెట్స్ లేక పిల్లలు ట్రాక్ మీద పోతున్నారు. ఆ ట్రాక్ పైన ఉండే చిన్నపిల్లలు కాబట్టి రాళ్లతో ఆడుకోవటం అది సహజం. రైల్వే పోలీసులు కూడా కేసులు పెడుతున్నారంట. నేను యాక్చువల్గా రైల్వే పోలీసులు కూడా ఇప్పుడు యాక్చువల్గా పిల్లల్ని ఏదో కేసు పెట్టారన్నారు, మాట్లాడమన్నారు. నేను మాట్లాడేంత దొరకలేదు, మళ్ళీ మాట్లాడతాను. నేను అందరినీ ఒకటే చెప్పేది, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ పిల్లల్ని చదివించండి. ప్రభుత్వం రాగానే ఈ కాలనీలో ఒక నలభై ఇళ్ళు ఉన్నట్టున్నాయి ఎంతనా ఏనమ్మా ఆ నలభై ఇళ్ళు నేను మళ్ళీ వచ్చి అధికారులను తీసుకొని వచ్చి డీటెయిల్గా మాట్లాడి అసలు ఈ స్థలం ఏంది, ఎవరి ఆధీనంలో ఉంది, ప్రస్తుతం ఎవరి ఆధీనంలో ఉంది, లీగల్గా ఎవరి యొక్క కంట్రోలు, అంటే అది మున్సిపాలిటీనా లేకుంటే రెవెన్యూనా లేకుంటే ఏ డిపార్ట్మెంటు, అవన్నీ డిస్కస్ చేసి చేస్తాం. అదేవిధంగా బ్యాక్ సైడ్ ప్రతి ప్రతి ఇల్లు ఈ పక్క ఒక పక్క తీసుకుంటే ప్రతి ఇంటి పక్కన అలా కెనాల్ ఉంది సార్, ఆ కెనాల్ వల్ల భరించలేకపోతున్నాం, దోమలు భయంకరంగా ఉన్నాయి, దాన్ని ఒక్కటి చేయించండి సార్, క్లీన్ చేయించమంటున్నారు. క్లీనింగ్ అనేది ఒకరోజు చేస్తే జరిగేది కాదు. దానికి పరిష్కార మార్గం పర్మనెంట్ ఏంటంటే underground drainage. Underground drainage కానీ పర్మనెంట్గా చేస్తే అసలు ఓపెన్ డ్రైన్స్ ఉండవు. ఆ ఓపెన్ డ్రైన్స్లో నీళ్లు ఉండవు, నీళ్లు ఉన్నప్పుడు దోమలు ఉండవు. అదే నేను చెప్పాను, రెండు నెలలు ఆగండి, ప్రభుత్వం రాగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని పూర్తి చేసేది చేస్తాం, మిగిలిండే టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తామని చెప్పాను. ఇక్కడే కాదు, ఎక్కడికి పోయినా వాళ్ళు ఆ కాలువ చూపిస్తారు, ఆ డ్రైనేజ్ చూపిస్తారు, ఆ మురుగు చూడండి సార్ ఎంత ఉందో, ఆ మురుగు వల్ల దోమలు వస్తున్నాయి, భరించలేకపోతున్నాం, ఆ దోమల వల్ల అనేకమైన మలేరియా లాంటి వ్యాధులు వస్తున్నాయి, కాబట్టి అది క్లీన్ చేయించమంటున్నారు. క్లీన్ చేయించడం అనేది కావాలి, కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. దోమలు లేని నగరం కావాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక్కటే. దానికి మార్గం ఏంటంటే భూమి లోపల నెల్లూరు సిటీ మొత్తం లైన్లు వేస్తున్నాం ఐదు వందల యాభై కోట్లతో. ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి.
ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి, వంటగది నుంచి వచ్చే నీళ్ళన్నీ ఆ భూమి లోపల ఉండే పైపులు కనెక్షన్ ఇస్తే ఒక్క చుక్క నీరు సైడ్ కెనాల్స్లో ఉండదు, సైడ్ కాలువల్లో. అప్పుడు దోమలనే ఉండవు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే దాన్ని టేకప్ చేసి చేస్తాం. అంతేకాకుండా అనేక పనులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసాం, కొన్ని పూర్తి చేసాము, కొన్ని ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. అవి ఐదు సంవత్సరాలు వీళ్ళు చేయలేదు. తెలుగుదేశం రాగానే ఫస్ట్ అవన్నీ టేకప్ చేసి పూర్తి చేస్తూ ఇల్లు లేని ప్రతి పేద వాళ్ళకి పిలిచి ఇల్లు ఇస్తాం. ఈసారి ఈసారి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి మేమే పిలిచి వాళ్ళకి ఇల్లు ఇవ్వటం జరుగుతుంది తెలియజేస్తూ, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మా ఇద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్.